తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కార్తీకంలో ప్రధానంగా దీపం గురించి చెప్తారు కదండి. మరి ఈ దీపారాధన ఎలా చేయాలి, ఎటువంటి ద్రవ్యాలతో చేయాలి, ఎక్కడెక్కడ దీపారాధన చేయాలి, వీటి గురించి వివరించండి.
ఈ కార్తీక మాసంలో అంతటా కూడా దీపావళి పండుగ నుంచి మొదలుకొని చాలామంది కార్తీక పౌర్ణమి వరకు చేస్తారు. కానీ శాస్త్ర ప్రకారము పోలి స్వర్గం జరిగే రోజు వరకు కూడా, అనగా కార్తీక మాసం మొత్తం కూడా ప్రతిరోజు దీపారాధన చేయాలి.
అమావాస్య.
ఈ దీపారాధన విషయంలో ఎలా చెప్పబడి ఉందంటే, మనము బయట దొరికేటువంటి ఈ యొక్క కాటన్ది కాకుండా మనం పత్తిది కొనుక్కుంటే సరిపోతుందమ్మా. పత్తిని కొనుక్కొని, గింజలతో ఉన్నటువంటి పత్తిని మనం కొనుక్కొని దాన్ని మన చేతితోనే మనం చక్కగా పత్తి చేసుకొని ఒత్తి చేసుకొని బియ్యపు పిండితో చేసిన ప్రమిద కానీ గోధుమ పిండితో చేసిన ప్రమిదలో కానీ మనం దీపారాధన చేయాలి.
అవునండి.
ఈ దీపారాధనకి ఆవు నెయ్యి, నువ్వుల నూనె, అవిసె గింజల నూనె, నారింజ గింజలతో వచ్చిన నూనెను కూడా వాడమని శాస్త్రం చెప్పబడింది.
ఓ.
అసలు వాడకూడనిది ఆముదం నూనె. కానీ కార్తీక మాసంలో అప్రయత్నముగా మోహావేశం చేతనైనా కానీ ఆముదము నూనెను దీపారాధన చేసినా కార్తీక మాసంలో చేసిన దీపదాన పుణ్య ఫలితం కలుగుతుంది. దీనికి కార్తీక పురాణంలో కథ కూడా ఉంది.
అవునండి. తెలియకుండా చేసి.
ఒక జీవితంలో మనుష్యునిగా, మానవురాలుగా జన్మించిన వ్యక్తి భోగలాలసాపరురాలై భర్తని విస్మరించి అనేక మందితో సహచర్యము చేయడం వల్ల ఆమె తన దినచర్యలో ఒక దేవాలయంలో తనకి తెలియకుండానే ఆముదపు దీపారాధన చేసిన ఆ పుణ్యఫలం వల్ల తను జన్మలో పొందిన పాపమంతా ఆ కార్తీక మాసంలో దీపారాధన చేయడం వల్ల నశించిపోయింది.
ఓ.
ఇంతటి మహత్యం అనేటువంటిది ఉన్నటువంటి ఈ యొక్క దీపారాధనకి నూనె అనేటువంటిది కాదు. ఇక్కడ ఈ చెప్పబడినటువంటి నూనెల్లో మనం దీపారాధన చేయొచ్చు.
ఏదైనా సరే చేయొచ్చు అంటే.
ముఖ్యంగా శివాలయంలో గోపురము, మనం శివాలయ గోపురం ఉంటుంది కదమ్మా మొదలు వెళ్ళేటువంటిది, ఆ గోపురం దగ్గరనైనా కానీ చోట్లనైనా, ధ్వజస్తంభం దగ్గరనైనా కానీ, శిఖరము ఆలయ శిఖరం దగ్గరనైనా కానీ, దేవాలయంలో గర్భగుడిలోనైనా కానీ దీపారాధన చేస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం అమ్మా.
అవును, రాజగోపురం.
ఆ దీపకాంతి వల్ల ఏ వ్యక్తి అయితే దీపారాధన చేస్తాడో కార్తీక మాసంలో విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ అతను చేసినటువంటి పాపము అంటే ఆ భావం అంతా కూడా నిండైనటువంటి భక్తి హృదయంతో ఆ దీపారాధన చేయమని శాస్త్రం. ఎవరైతే నందాదీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారికి సర్వపాపముల నుంచి విముక్తి కలుగుతుందని.
ఓ.
అయితే ఇప్పుడు నందాదీపం యొక్క ఆవశ్యకత ఇప్పుడు లేదమ్మా.
ఎట్లా అండి, ఎలా చేస్తారు నందాదీపం?
అంటే పూర్వకాలంలో ఎలా ఉండేది నందాదీపం అని అంటే, ఏదైనా కానీ గర్భగుడిలో నిరంతరాయముగా దీపారాధన వెలిగే, మనం చెప్పాలంటే ఒక అఖండ దీపంలాగానేనమ్మా.
అఖండ దీపంలాగా.
అంటే పూర్వకాలంలో, ఇప్పుడంటే చాలా సౌకర్యాలు వచ్చాయి కానీ అప్పట్లో లేవు కదా.
అవును,
రాయి దీపం వెలిగించాలంటే రాయిని రాయిని కుట్టుకుంటే కానీ దీపం వెలిగేది కాదు.
అప్పట్లో
కాబట్టి అలాంటి అవసరం లేకుండా గర్భగుడిలో ఒక మూలన ఈశాన్య ప్రదేశంలో కానీ నైరుతి ప్రదేశంలో కానీ దీపారాధన చేసేవాళ్ళు.
వెలిగించి ఉంచుతారు.
ఆ దీపంతోనే మిగతా గర్భగుడిలో కానీ మిగతా దీపాలన్నీ వెలిగించుకునేవాళ్ళు. అది కూడా ఒక చోట మీరు చూసంటే పురాతన దేవాలయంలో చూస్తే దేవాలయం నుంచి బయటికి రాగానే ఈ త్రికోణాకారంగా కనబడుతుంది గూటిలాగా, అందులో దీపం ఆరాధన చేసేవాళ్ళు.
దీపం ఉంటుంది. అవును.
అంటే ఆ దీపంతోనే మిగతా పనులన్నీ మిగతా దీపాలన్నీ వెలిగించుకునేవాళ్ళు. అలా నందా దీపంలో అయినా కానీ ఈ రోజున మీరు చూసుకున్నట్లయితే అనేక దేవాలయాల్లో మీరు ఆలయ శిఖర దీపారాధన అన్నాం కదా, బయట దీప మాలిక ఇనుప వాటితో దీపపు కుందులు తయారు చేసి పెడతారు. మొత్తం ఒక 1000 దీపాలు అట్లా ఒకేసారి వెలిగిస్తారు.
వెలుగుతూ ఉంటాయి.
అలా నేను ఆ దీపారాధన చేసిన, లేదా మీరు ఎక్కడైనా దేవాలయంలో ఈ మధ్య అంటే అనేక చోట్ల చేస్తున్నారు, ప్రదేశాల్లో చేస్తున్నారు.
ఆహా!
ప్రదేశాలలో కాదమ్మా, ఏదో మామూలుగా భూమి మీద కాకుండా దేవాలయ పరిసర ప్రాంతాల్లో దీపారాధన చేయమన్నది శాస్త్రం. గ్రౌండ్స్లలో చేయమని కాదు.
అవును.
దేవాలయ పరిసర ప్రాంతంలో కానీ, దేవాలయం అంటే దేవాలయం ఆవరణలో లేదా దేవాలయంలో దీపారాధన చేయడం.
ఆవరణలో.
అందుకనే కార్తీక మాసంలో దీపారాధన అంతా ఆ విధంగా చేసేవాళ్ళు.
అది విశేషం.
ఆ విధంగా చేయడం వల్ల అంతేకాకుండా దీపారాధన చేసినటువంటి విష్ణు ఆలయంలో కానీ, అంటే ఏకాదశి, సోమవారము, ద్వాదశి, కార్తీక పౌర్ణమి, అమావాస్య, పాడ్యమి ఇలాంటి తిథులలో దీపము వెలిగించి సద్బ్రాహ్మణునికి సంకల్పం చెప్పుకొని ఆ దీపం వెలిగించినటువంటి దాన్ని దానము గనక చేస్తే అతని యొక్క సమస్త పాపములు. ఇక్కడంత karthika masam అంతా పాపనాశనమే. ఇంకా ఏ దానము చేసినా ఏమి చేసినా పాపనాశనమేనమ్మా, అంతే తప్ప ఇంకా వేరేది లేదు.
అంతే. పుణ్యమే.
ఏదైనా యోగము భోగము పాపనాశనం ఇవన్నీ చేయడం వల్ల.
ఒక్కటే
అందుకే మాటి మాటికి పాపము నశించిపోవడం, పాపం నశించిపోవడం అనే మాట వస్తుంది.
అని చెప్.
ఎందుకంటే karthika masam అంతా అలాగే చెప్పబడి ఉంది కాబట్టి ఆ విధంగా దీపారాధన చేసి దానము చెయ్యాలి. మనమే స్వయంగా తయారు చేసుకోవచ్చు, మట్టి ప్రమిదనైనా వాడుకోవచ్చు ఆ విధంగా.
అదైనా సరే. గురుగారు, చాలా ముఖ్యమైన ప్రశ్న అండి, స్నానం ఆచరించడం గురించి. ఎందుకంటే కార్తీకంలో దీపం, దానం, స్నానం చాలా ప్రధానం అని అంటారు. మరి ఈ స్నానం విషయంలోనండి అందరికీ నదులు అందుబాటులో ఉండకపోవచ్చు, సముద్ర తీరంలో ఉండకపోవచ్చు, ఎప్పుడైనా వెళ్తేనే కానీ. ఇలా కాకుండా ఈ మాసం అంతట్లోనూ ఏవైనా పుణ్యతిథులు అంటూ ఉన్నాయా? ఈ పుణ్యతిథుల్లో ఒక్కరోజు మేము స్నానం ఆచరించడం వల్ల మాసం అంతా స్నానం ఆచరించినటువంటి ఫలితం ఏమైనా కలుగుతుందా? అలాంటి తిథులు ఏమైనా ఉన్నాయా అని అంటే ఏం చెప్తారు?
అంటే ఈ కార్తీక మాసంలో స్నానం అనేటువంటిది చాలా ప్రధానమని చెప్పబడి ఉంది కదమ్మా.
అవునండి.
మనకు చెప్పబడినటువంటిది ఏంటంటే శాస్త్రంలో ఈ కార్తీక మాసము నెల రోజుల పాటు నదీ స్నానము ఆచరించమని చెప్పబడింది. ప్రస్తుత కాలంలో నదీ స్నానము నది దగ్గర ఉన్న వాళ్ళకి తప్ప అందరికీ అందుబాటులో లేదు. ఇప్పుడు హైదరాబాదు, వైజాగ్ పోవాలని వాళ్ళకి లేవు కదా, నగరాల్లో కష్టం కదమ్మా.
లేదు, మనకు అస్సలు అసలే అవకాశం లేదు. అవును.
కాబట్టి కొన్ని రోజులలోనైనా కానీ ప్రయత్నపూర్వకముగా కొన్ని తిథులలో మనమైనా కానీ వెళ్ళి నదికి వెళ్ళైనా స్నానం చేయమని. అది కుదరలేదు, కనీసం ఆ నదీ జలాన్ని మనం స్నానం చేసే బకెట్లోనైనా కానీ వేసుకొని ఆ యొక్క నదిలో మనం స్నానం చేస్తున్నట్టుగా భావన చేస్తూ స్నానం ఆచరించాలి.
చేయమంటారా?
ఉదాహరణకి గంగా నది స్నానం చేయాలని మనస్సంకల్పం కలిగింది, కార్తీక మాసంలో పోలేము. అటువంటప్పుడు గంగా నది యొక్క ఘాట్లన్నీ ఒక వీడియో చూడండి ముందు రోజు చూస్తే ఒక పిక్చర్ ఇమేజ్ కనబడుతుంది కదా. ఆ గంగా జలాన్ని మనం చేసే బకెట్లో వేసుకొని కళ్ళు మూసుకునే కదా ఎవరైనా స్నానం చేసేది. ఆ కళ్ళు మూసుకొని స్నానం చేస్తూ నేను నా యొక్క ఆత్మ, నా మనస్సు గంగా నదిలో స్నానం వెళ్తుంది, మీరే వెళ్తున్నట్టుగా ఆ విధంగా గంగలోకి వెళ్తున్నట్టుగా భావన చేసి అలా గంగలో అడుగులిచి సంకల్పం చెప్పుకొని స్నానం ఆచరించి ఉదయిస్తున్నటువంటి సూర్యునికి అర్ఘ్యమిస్తున్నట్టుగా భావన చేసుకొని ఎంతో సంతోషంతో ఆ పరమేశ్వరుని అక్కడ ఆ నదీ తీరంలో వెలిసినటువంటి శివలింగాన్ని దర్శనం చేసుకొని అక్కడ వెలిసినటువంటి విష్ణు భగవానికి నమస్కారం చేసి నేను మళ్ళీ వస్తున్నానని చెప్పి తన ఆత్మ ఏ విధంగా భావన చేస్తుందో ఆ విధంగా స్నానం భావన చేస్తూ స్నానం చేస్తే ఆ యొక్క స్నాన ఫలితం ఏ ఏ రోజుల్లో కూడా స్నానం చేయమన్నదో మనకు శాస్త్రం చెప్పబడి ఉంది.
ఆచరించాలి.
కనీసం ఆ తిథుల్లోనైనా కానీ స్నానం ఆచరించాలి.
తప్పకుండా
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ కార్తీక మాసం అంతా బహుపుణ్యాన్ని ప్రసాదించే మాసము, పాపనాశనం. కాబట్టి ఇందులో మహావిశేషమైనటువంటి కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా మహిమాన్విత కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, సమస్త కోరికలు నెరవేర్చడం కోసం, అలాగే ప్రస్తుతం ఈ యొక్క సంవత్సరం గురువు, బుధుడు, శుక్రుడు, రవి గ్రహ మార్పు, శని మార్పు అనేటువంటిది 12 రాశుల వారిని ప్రభావితం చేస్తుంది. కావున వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం అన్ని రాశుల వారికి కూడాను జాతకరీత్యా కలుగు అన్ని రకాల దోష నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి ఆ కాశీక్షేత్రంలో శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలీమాల మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం 6 గంటలకి నవంబర్ 5వ తేదీన ప్రారంభమవుతుంది. కావున 5 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఏ ఏ తిథుల్లో అనంటే మనకు ప్రధానంగా కార్తీక మాసమంతా ఆదివారము, సోమవారం, శుక్ల పాడ్యమి, అలాగే పౌర్ణమి, అమావాస్య తిథులు.
గురువు.
ఈ తిథుల్లోనైనా కానీ స్నానం ఆచరించమని శాస్త్రం.
ఆదివార 4 ఆదివారాలు, 4 సోమవారాలు, పౌర్ణమి, అమావాస్య, శుక్లపాడ్యమి.
అంతే. అంతేకాకుండా దానము చెప్పబడింది కదమ్మా.
అవునండి.
స్నానం చేసినటువంటి వ్యక్తి తడి బట్టతో ఉండగా ఏ వ్యక్తి అయితే పొడి బట్టను గనక దానం చేస్తాడో ఆ దానం చేసిన వ్యక్తికి 10 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్య ఫలితం.
బా
ఎందుకంటే ఈ కలియుగంలో అశ్వమేధ యాగం లేదు. 10,000 అశ్వమేధ యాగాలు చేస్తే ఎంత పుణ్యమో అంత పుణ్య ఫలితం సాక్షాత్తు శ్రీరాముల వారే ఒక్కసారి చేశారు.
దక్కుతుందండి.
అటువంటిది 10,000 అశ్వమేధ యాగ ఫలితం మనకి కలియుగంలో వస్తుంది. అంటే కలియుగంలో అశ్వమేధ యాగం చేసే అవకాశం లేదు, నిషిద్ధము. కాబట్టి నిషిద్ధమైనటువంటి యాగ ఫలితాన్ని పొందే అవకాశం స్నానమాచరించి తడిబట్టతో ఉన్నటువంటి బ్రాహ్మణుడికి పొడి బట్టని దానం చేయడమే అని చెప్పబడింది.
పుణ్యవాచరణ. ఈ విధంగా దానం చేయొచ్చు. అలాగే ముఖ్యంగా మహిళలు విశేషంగా ఏమన్నా దానాలు చేస్తే మంచిదా అండి?
అంటే ఇక్కడ మనకు మహిళల్లో చెప్పబడినటువంటిది ఏంటంటేనమ్మా, ప్రధానంగా ఏ స్త్రీ అయినా కానీ పూర్వ సువాసినులు కావచ్చు, అలాగే సువాసినులు కావచ్చు, కన్యలు కావచ్చు, ఎవరైనా కానీ వృద్ధులు కావచ్చు, ఎవరైనా కానీ బృందావనం, ఇంట్లో బృందావనం అంటే ఏంటి?
ఎవరైనా
తులసి ఉండేటువంటి ప్రదేశం.
అంతే, ఆ ప్రదేశం.
ప్రతి ఇంట్లో తులసి ఉంటుంది. ప్రతిరోజు కూడా చక్కగా ఆ తులసిని చక్కగా అలికి, అంటే ఆవు పేడతో, ఇప్పుడు వచ్చే చైనా పేడ కాదు, ఆవు పేడతో చక్కగా అలికి చక్కగా ముగ్గులు వేసి అక్కడ పద్మము, శంఖము, స్వస్తి గుర్తు వేస్తూ ప్రతిరోజు ఏ స్త్రీ అయితే ఆ తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేస్తుందో ఆ యొక్క మహిళకి కన్య అయితే ఎక్కువ కాలం దాంపత్యంలో ఉండే విధంగా సౌభాగ్యవతి. పూర్వ సువాసనులైతే మరుజన్మలో దీర్ఘాయుష్మంతుడైనటువంటి భర్త, ఇప్పుడున్న సువాసనలకి అపమృత్యు భయదోషం భర్తకి లేకుండా సౌభాగ్యవతిగా విరాజిల్లుతుంది. ఈ విధంగా చేయవచ్చు.
ఏర్పడుతుందండి.